అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్య కారణం ఏపీ డీజీపీని అవుట్ చేశారండి. జగన్మోహన్ రెడ్డి తొత్తుగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి అతన్ని బదిలీ చేశారండి. కానీ ఎలక్షన్ కమిషన్ మంచి నిర్ణయం తీసుకునిందండి. ఇది ఎప్పుడో చేయాల్సిన నిర్ణయం అండి. డీజీపీ ఉండి అంత పెద్ద పదవిలో ఉండి ఒకరు తొత్తుగా వ్యవహరించిన డీజీపీని సస్పెండ్ బదిలీ చేయడం చాలా మంచి నిర్ణయం అండి. అట్లాంటి డీజీపీ అవసరం లేదండి. అందరినీ ఒకటిగా చూసుకోవాలండి, అంతే తప్ప ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్న డీజీపీని ఈరోజు బదిలీ చేయడం చాలా మంచి నిర్ణయం అండి. కాబట్టి ఇది సంతోషకరమైన విషయం. జగన్కు బిగ్ షాక్ అండి. జగన్ ఇంకా తట్టుకోలేడండి. ఓటమి ఖాయమైపోయిందండి జగన్కి. ఎందుకంటే ఓటమి ఖాయం జగన్ గారు, గుర్తుంచుకోండి. ఓటమి ఖాయమైపోయింది మీకు మీకు అందుకనే మీకు ఇది ఇప్పుడు అన్ని షాకుల మీద షాకు నడుస్తున్నాయండి. కాబట్టి డీజీపీని బదిలీ చేయడం చాలా సంతకో సంతోషకర విషయం అండి. చాలా సంతోషం. ఎందుకంటే ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తున్న డీజీపీ గారిని వ్యవహరించి తీసేయడం చాలా మంచిదండి. చెప్పన్నా, మంచిదే కదా? నువ్వు చెప్పన్నా, మంచిదేనా డీజీపీని బదిలీ చేయడం? అవునన్నా, మంచిదే కదా? చెప్పన్నా, మంచిదేనా డీజీపీని బదిలీ చేయడం మంచిదే? నువ్వు చెప్పునా, నువ్వు చెప్పు, మంచిదేనా? నువ్వు చెప్పన్నా కృష్ణన్న, ఓకేనా? చాలా మంచిదండి. ఇప్పుడు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు మీరు? నువ్వు చెప్పునా, తెలుగుదేశమా? నువ్వన్నా వైఎస్ఆర్సీపీయా? ఏందన్నా ఇంకా వైఎస్ఆర్సీపీ అంటున్నావు? వైఎస్ఆర్సీపీ వస్తుందా అధికారంలోకి? నువ్వన్నా తెలుగుదేశమా? నువ్వన్నా తెలుగుదేశమా? నలుగురుంటే ముగ్గురు తెలుగుదేశం అంటున్నారు కదన్నా. వైసీపీకి పడే ఛాన్సులు లేవన్నా. కాబట్టి ఈసారి కంపల్సరీ చంద్రబాబు వేస్తాడు, చక్రం చక్రం తిప్పుతాడు చంద్రబాబు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కంగలుతాడు. డీజీపీని మంచిగా వేశారు డీజీపీ గారు. మీరు చేసిన పనులు చాలా అందే, అందుకని మిమ్మల్ని బదిలీ చేశారండి డీజీపీ గారు. ఇంకన్నా మీరు బదిలీ చేయడం సంతోషకర విషయం, మంచి విషయం అండి. నువ్వు చెప్పక్క, ఎవరు వస్తారు చెప్పక్క, ఎవరు వస్తారు? ఎవరు? చంద్రబాబు నాయుడు కావాలా? ఓకే, చంద్రబాబు నాయుడు వచ్చాడక్క. ఎందుకంటే నాలుగు వేలు పింఛనక్క, నాలుగు వేలు పింఛన్ రెండు నెలలకు ఒకసారి తీసుకోవచ్చక్క, ఏం భయం లేదు. నాలుగు వేలు ఇస్తాడు, ప్రతి మహిళకు పదహైదు వందల డబ్బులు ఇస్తాడక్క. నువ్వు చెప్పవా ఎవరు కావాలి నీకు? చంద్రబాబు నాయుడా? ఎందుకు నాలుగు వేలు పింఛన్ వస్తుందని? ఓకే ఓకే, మంచి పని అక్క, మీరు చేసేటి మంచియే. ఓట్లు కూడా వేసి మీరందరూ ఓట్లు వేయాలి. ఇప్పుడు నన్ను మీరు ఎలా అడుగుతున్నారో ఓట్లు కూడా అలాగే వేసి పింఛను వస్తుంది, నాలుగు వేలు పింఛను మంచిగా వస్తుంది. దయవుంచి ఓట్లు వేయండి. Thank you. నా ఛానల్ను యాక్సెప్ట్ చేయండి ప్లీజ్.